తదుపరి.
రామనామం ఎంతో రుచి, జగదానందకారకుడు అంటూ అనేక మంది వాగ్గేయకారులు ఆ రామనామ సంకీర్తనతో యావత్ భారతదేశాన్ని కూడా ఆధ్యాత్మిక భక్తి తరంగంలో తేల్చారు. మరి ఈ ఆధ్యాత్మిక క్షణాల్లో సినీ నేపథ్య గాయకులు అనేక భక్తి గీతాలాపన చేశారు. నటులు సాందీప్ గారిని ఒక రామనామ గేయంతో, పాటతో ఈ ప్రాంగణానంతటినీ కూడా గానామృతం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ, అలాగే రేపు జరగబోతున్న ఒక అత్యద్భుతమైన వేడుక అనుకోవాలి. ఎందుకంటే నా ఒక లైఫ్ టైం, లైఫ్ స్పాన్, చిన్న లైఫ్ స్పాన్, అంత ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలా చిన్నవాడిని, అందరికన్నా చిన్నవాడిని అనుకుంటున్నాను నేను ఆబ్వియస్లీ. నా చిన్న లైఫ్ స్పాన్లో నేను ఈ భారతదేశం ఏకత్రితమైన వేళలు నాకు తెలిసి జనాలు సాధారణంగా అంటారు ఇండియాలో క్రికెట్, సినిమా ఈ రెండు విషయాల్లో అందరూ ఏకత్రితమై చాలా అద్భుతంగా యునైటెడ్గా ఒకటే క్షణంలో ఒక రకమైన స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారని. దాని తర్వాత నాకు గుర్తున్నది మటుకు ఇవి రెండు కాకుండా అప్పుడు వినాయకుడు పాలు తాగాడు, ఆ సందర్భంలో ఇలా అందరూ ఏకత్రితమై ఒకటే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు. బట్ ఆ తర్వాత అంతకన్నా ఎక్కువ ఎంతో ఇంకా ఉధృతంగా ఇంకా మోర్ ఇంటెన్సిటీ తోటి ఇలాంటి ఒక state of mind, common state of mind, అందరూ ఒక రకమైన పాజిటివ్, ఒకే ఒక లక్ష్యం వైపు, ఒకే ఒక నామం వైపు వాళ్ళ ఒక మనస్సు ఉంచుకోవడం, లగ్నం చేయడం అన్నది మొత్తం యావత్ భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్న మన ఇండియన్స్ అందరూ, పై ఫారినర్స్ అందరూ ఎంతో చక్కటి వీడియోస్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భం అన్నది మా లైఫ్ టైంలో నేను చూడడం నాకెంతో అదృష్టం నేను భావిస్తున్నాను. It's a very very rare opportunity. ఇలాంటి సందర్భంలో నా వంతు కైంకర్యంగా ఒక చక్కటి సంకీర్తన నేను ఆయన పాదపద్మాలకు అర్పితం చేద్దాం అనుకుంటున్నాను. నరహరి దేవా జనార్దన, నరహరి దేవా జనార్దన, కేశవ నారాయణ కనకాంబరధారి, కేశవ నారాయణ కనకాంబరధారి, రామ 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 శ్రీ రఘురామ రామ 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 శ్రీ రఘురామ రామ రామ, నరహరి దేవా జనార్దన, రవికులాభరణ రవికులాభరణ రవిసుత సఖ్య రవికులాభరణ రవిసుత సఖ్య రాక్షస సంహార రాజసేవిత రామ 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 శ్రీ రఘురామ రామ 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 శ్రీ రఘురామ రామ రామ. పన్నగ శయన ఆ పన్నగ శయన పతిత పావన పన్నగ శయన పతిత పావన పన్నగ శయన పతిత పావన కన్న తండ్రి ఓ కరుణాసాగర కన్న తండ్రి ఓ కరుణాసాగర బంధుజనక త్రిపురాంతక సాయక బంధుజనక త్రిపురాంతక సాయక సీతానాయక శ్రీ రఘునాయక సుందర శ్రీధర మంత్రోధార మకుటభూషణ మృదుపక్షక హరి నందనందన నందముకుంద బృందావన విహారి గోవింద రామ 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 శ్రీ రఘురామ రామ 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 శ్రీ రఘురామ రామ రామ. నరహరి దేవా జనార్దన కేశవ నారాయణ కనకాంబరధారి కేశవ నారాయణ కనకాంబరధారి రామ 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 శ్రీ రఘురామ రామ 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 శ్రీ రఘురామ రామ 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 రామ.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
సందీప్
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
చాలా
జై శ్రీరామ్.
ఈ బృహత్తర
చాలా అద్భుతంగా ఆలపించారు సందీప్ గారు. ఒక ఆధ్యాత్మిక అలౌకిక భావంలోకి తీసుకువెళ్లారు.
చాలా చాలా ధన్యవాదాలండి.
రామనామంలో ఆ శబ్ద తరంగంలో ఉన్నటువంటి ఆ భక్తి తరంగాలు ఒక్క క్షణం మమ్మల్ని అందరినీ కూడా రామ భావోద్వేగంలోకి నెట్టాయి.